హాయ్ అండి, welcome to my channel. ఈరోజు special dosa, summer special dosa, carrot ఉల్లి దోశ. చూడండి ఎలా చేస్తాను క్యారెట్తో దోశ. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇదిగో దోశ పెనం పెట్టానండి, గ్యాస్ వెలిగించాము. పిండి పిండి దోశ పిండి మనం కలిపి పెట్టుకొని ఉంటాం కదండి. ఫస్ట్ దోశ పోయండి, పెనం కాలినాకే దోశ వేసుకోండి, బాగా వస్తుంది. పర్లేదు పొంగట్లేదు, స్లో అవ్వదు. పెనం కాలినాక మంటను మీడియంగా పెట్టుకోండి. ఇప్పుడు carrot వేసేసుకోండి. ఇలా కనుక దోశ తింటే సమ్మర్లో చాలా కూల్ కూల్గా బాగుంటుందండి. carrot ఎప్పుడు ఒకే విధంగా వాడకుండా ఇలా వాడుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇది ఉల్లిపాయలు కూడా ఇలా వేసేసుకోండి. నెక్స్ట్ కొంచెం కొత్తిమీర. స్పెషల్ దోశ అండి, సమ్మర్ స్పెషల్ దోశ, చాలా బాగుంటుంది. ఇలా చేసుకొని తిని చూడండి ఒకరోజు. ఎప్పుడు మామూలు ప్లెయిన్ దోశలు ఇలాగే కాకుండా ఉల్లి కారం దోశ అవన్నీ, నేతి కారం దోశ అన్నీ మామూలే కదండి. ఇట్లా వెరైటీగా చేసుకుని తినండి, సమ్మర్లో చాలా కూల్గా ఉంటుంది. మీకు బాగా కాలనివ్వండి, ఇట్లా పెట్టేసుకోండి, నీట్గా ఉంటుంది. విత్ పల్లీ చట్నీతో కనుక తింటే చాలా బాగుంటుందండి. చూడండి నేను ఎలా కాలుస్తాను. ఫస్ట్ పెనం కాలే వరకు హైలో పెట్టుకోండి, తర్వాత మనం దోశ వేసినాక మీడియంగా పెట్టండి, అప్పుడు దోశ బాగా కాలద్ది. నేను మళ్ళీ ఇట్లా తిరగ కూడా వేస్తాను. కాలింది దోశ ఇట్లా మీడియంగా కాల్చుకోండి, చాలా బాగుంటుంది. దోశ విత్ పల్లీ చట్నీ సూపర్గా ఉంటుందండి. ప్లేట్ తీసుకుంటాను. ఇది చూడండి దోశ ఎలా వచ్చింది, బాగా ఉడికిపోయింది. అట్లా బాగా తీసేసుకొని పెట్టేసుకోండి. సూపర్గా ఉంది కదా దోశ. ఇవి కూడా మన ఉల్లిపాయలు అట్టుబడి ఉంటే ఇటు పెట్టుకోండి, మధ్య మధ్యలో అవి నంచుకొని తింటున్నా కూడా సూపర్గా ఉంటుంది. ఇది ఎంత నీట్గా వచ్చేసింది. ఇంకోటి వేస్తాను చూడండి.
దోశ పోసుకుందాం. దోశ చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇది carrot తురుము అండి. carrot కనుక తురుము పెట్టుకుని ఉన్నారంటే ఇట్లా అన్నిట్లో వాడుకోవచ్చు అండి. తురుము ఒక బాక్స్లో పెట్టుకుంటే carrot తింటే చాలా మంచిది కదండి హెల్త్కి. ఇలా చేసుకోండి. కొంచెం కొత్తిమీర చల్లుకోండి. అంతే. ఎంత బాగా వస్తుందో చూడండి దోశ. హెల్తీ అండి carrot. ఈ సమ్మర్లో ఎక్కువ తీసుకోండి, బాడీ చల్లగా ఉంటుంది, కళ్ళకి మంచిది కదండి carrot. కొంచెం ఆయిల్ వేసుకోండి కాలినాక, బాగుంటుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా బాగుంది కదా. సమ్మర్ స్పెషల్ కాలిపోయింది. దోశ ఇలా కాలితేనే బాగుంటుందండి. కొంతమంది మరీ ఎక్కువ కాలుస్తారు, అది గట్టిగా ఉండి నా మంచిగా అనిపించదు. మీకు ఎలా ఇష్టమో నాకు తెలియదు, కానీ ఇలాగ నేను చెప్పినట్టు కాల్చుకొని చూడండి, చాలా మెత్తగా వస్తాయి, బాగుంటుంది. సిమ్లో కాలనివ్వండి, మీడియం పెడితే సరిపోద్దండి, మరీ సిమ్గా కూడా ఏం పర్లేదు. చూడండి దోశ వచ్చేసింది అంతే. ఇవి కూడా ఈ ఉల్లిపాయలు కూడా ఇలా తీసేసుకోండి అంతే. కొంచెం ఇలాగుంటే పక్కన అవి కూడా మధ్య మధ్యలో కలుపుకొని తినచ్చు. ఉల్లిపాయ కూడా మంచిదే కదండి హెల్త్కి. ఇంకొకటి వేస్తా చూడండి. ఇప్పుడు ప్లెయిన్ దోశ ఎవరైనా మీ ఇంట్లో ఉంటే చేసేటప్పుడు కూడా ఇలాగ చేసుకోండి. రెండేమో carrot దోశ, ఒకటి ప్లెయిన్ దోశ వేసుకోండి, అప్పుడు బాగుంటుంది తినేస్తే. బాగా వచ్చింది. కొంచెం కాలినాక మీడియం కొంచెం ఆయిల్ వేసేసుకోండి, బాగుంటుంది.
చూడండి, చట్నీ వేస్తున్నాను. స్పూన్ వేసుకుంటాను. విత్ పల్లీ చట్నీ దోశ బాగా వచ్చింది కదా. ఒకసారి టేస్ట్ చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి నాకు.